హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర చిల్లీ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను చూపించే ప్రాసెస్ని యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు చేసే చికెన్ కర్రీనే కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి. ఇది ఎలా చేశారని మిమ్మల్ని అడిగి మరీ తెలుసుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. మరి ఇది ఎలా చేయాలో చూసేయండి. నేనైతే దీనికోసం హాఫ్ కేజీ చికెన్ని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే అరబద్ద నిమ్మబద్దని ఇలా పిండుకోండి, రసం పిండుకోండి. ఈ రెండు చికెన్లోకి బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. కలుపుకున్న ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టండి. టోటల్ నైట్ పెట్టినా కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు కర్రీలో కారం కోసం పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఎంత కారం సరిపోతుందో చూసుకొని తీసుకోండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి కారాన్ని మాత్రమే వాడుతున్నాము. అలాగే గుప్పెడంతా కొత్తిమీర, గుప్పెడంతా పుదీనాను తీసుకోండి. ఒక 2 ఇంచుల అల్లాన్ని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 10 వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి వేసుకోండి. ఇవన్నిటిని ఇలా మిక్సీకి వేసుకోండి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 1 దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 3 యాలకులు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా తరిగి తీసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్లో వస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే కరివేపాకు కొంచెం వేసుకొని కలుపుకోండి. ఈ కరివేపాకును కూడా కాసేపు వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఈ పసుపుని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పసుపు ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నిమ్మరసం ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ ఊరుతాయండి. ఆ వాటర్ని వేసుకోకుండా చికెన్ మాత్రమే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చికెన్కి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఈ చికెన్ తాలింపులో వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ చికెన్లోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఈ పేస్ట్లోకి మనం అన్ని పచ్చివే వేసాం కదా, ఆ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. అది పోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, కొంచెం కారం వేసుకోండి. ఇక్కడ కారం వేసుకోకపోయినా పర్లేదండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ముప్పావు గ్లాస్ వరకు నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను చిక్కటి గ్రేవీ వచ్చేలాగా చేస్తున్నానండి. దానికోసం సరిపడినన్ని వాటర్ని నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, నాకైతే ఇలా వచ్చిందండి గ్రేవీ. ఉడికిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది, చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే చికెన్ కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, గ్రేవీ అనేది చిక్కబడింది. ఇలా చిక్కబడి పైన ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే tasty tasty Andhra chilli chicken ready. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ కంపల్సరీ ట్రై చేసి టేస్ట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.